సమస్త నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి ఆర్యవైశ్య కుటుంబీకులకు స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన నిర్మల్ జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి నిర్మల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభను విజయవంతం చేయండి. రేపు అనగా ఆదివారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు మన బైన్సపట్నంలో ఉన్నటువంటి ఎన్ఆర్ గార్డెన్లో ఈ కార్యక్రమంలో భాగంగానే మన నిర్మల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ మహాసభ కార్యక్రమంలో భాగంగానే ఏదైతే నూతనంగా ఎన్నుకోబడినటువంటి కార్యవర్గ సభ్యులు ఉన్నారో వాళ్ళ ప్రమాణ స్వీకారం నిర్వహించబడును. అధ్యక్షులుగా మన విలాస్ గాదేవార్ గారిని, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా మన గుజ్జులవార్ సాయినాథ్ గారిని, అదేవిధంగా కోశాధికారిగా దర్బార్ శ్రీశైలం గారు రేపు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ప్రమాణ స్వీకారం చేయబడును. అందుకుగాను ఈ సమస్త నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి వైశ్య సంఘం, అదేవిధంగా ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వైశ్య సంఘం కుటుంబీకులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మనవి. రేపు అనగా పంతొమ్మిదో డేటు ఆదివారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఎన్ఆర్ గార్డెన్, భైన్సా.